ప్రతి రైతు తమ భూమికి సంబంధించిన రికార్డుల పరీక్షను నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అందులో వచ్చే రికార్డుల తప్పులను ఏ విధంగా సవరించుకోవచ్చు? ఇలాంటి భూ సమస్యల పరిష్కారానికి చట్టాలు ఏం చెబుతున్నాయో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లో విందాం.
అంటే మనకు రోగం ఉందా లేదా అనేది ల్యాబులు ఉన్నట్టుగా భూమికి సమస్య ఉందా లేదా అని చెప్పే ల్యాబ్ ఏమైనా ఉంటే బాగుండేది. అట్లాంటి ప్రయత్నం ఒకటి చేసాం. ఇప్పుడు మనం లీఫ్ సంస్థ ద్వారా ఒక రెండు చోట్ల, ఇప్పుడు మనం ఇప్పుడు వరంగల్లోనే ఉన్నాం, లీఫ్ సంస్థ కార్యాలయం దగ్గరే ఉన్నాం మనము. ఇట్లా సంగారెడ్డిలో కూడా ఒక సంవత్సరం పాటుగా భూమి హక్కుల పరీక్షా కేంద్రాన్ని నిర్వహించినాం. ఎవరన్నా రైతులు తమకు సమస్య ఉందా లేదా కనుక్కోవడానికి వస్తే వాళ్ళ కాగితాలు పరిశీలించి చూసి, ల్యాబులో ఎట్లయితే మీరు రక్త పరీక్ష, మూత్ర పరీక్ష కోసం వెళ్తే మీరు బ్లడ్ శాంపుల్, యూరిన్ శాంపుల్ ఇస్తే వాళ్ళు రిపోర్ట్ ఎట్లయితే ఇస్తారో, మీకు పలానా పలానా పారామీటర్ల ప్రకారం ఇది ఉంది ఇది లేదని ఎట్లా ఇస్తారో, భూములకు సంబంధించి కూడా అలానే ఇచ్చే ప్రయత్నం చేశాం. దాంతోపాటుగా మనమే హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమంలో కొన్ని వందల సార్లు చెప్పుంటాము, హక్కుల పరీక్ష చేసుకోండి అని. ఎవరన్నా భూ యజమాని గనక హక్కుల పరీక్ష చేసుకుంటే భూమికి సమస్య ఉందా లేదా తెలుస్తుంది. హక్కుల పరీక్ష అంటే ఏంటి? చట్టం భాషలో టైటిల్ వెరిఫికేషను లేదా టైటిల్ డ్యూ డెలిజెన్స్ అంటాం. భూమి హక్కులు ఉన్నాయని పరిశీలించి చూడాలి. ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఏ రికార్డులను అయితే మాట్లాడుకున్నామో, సెటిల్మెంట్ రికార్డు దగ్గర నుంచి ఇప్పుడున్న ఆర్ఓఆర్ రికార్డు, గ్రామ పహాని అడంగల్ వరకు ఈ రికార్డులను ఒక్కసారి మనం పరిశీలించి చూస్తే ఏదైనా సమస్య ఉందా లేదా బయటపడుతుంది. అందుకోసం మన పాత వీడియోలు బోలెడు ఉంటున్నాయి నేలతల్లి కార్యక్రమంలో హక్కుల పరీక్ష ఎట్లా చేసుకోవాలో చెప్పాను. ఈ హక్కుల పరీక్షని భూ యజమాని తాను స్వయంగా చేసుకోవచ్చు కొంతవరకు, లేదా దానికి ఒక ఎక్స్పర్ట్ ఒపీనియన్ కావాలంటే దగ్గరలో ఉన్న ఎవరన్నా పారాలీగల్నో లేకపోతే పారాలీగల్ వాలంటీర్నో లేదా ఎవరన్నా లాయర్ని కనుక సంప్రదించినట్లయితే వారి దగ్గర ఉన్న కాగితాలను పరిశీలించి చూసి ఏదైనా ఇబ్బంది ఉందా లేదా అనేది చెప్తారు. ఆ ఇబ్బందిని అధిగమించాలంటే ఏ చట్ట ప్రకారం ఎక్కడికి వెళ్ళాలనేది కూడా నిర్ధారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్, ప్రభుత్వం ఏం చేస్తే రికార్డుల తప్పులను గుర్తించి సవరించడానికి అవకాశం ఉంది?
ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు మనం ఏదైతే రైతాంగానికి సలహా ఇచ్చినామో మీరు భూమి హక్కుల పరీక్ష చేసుకోమని, ఆ భూమి హక్కుల పరీక్ష ప్రతి రైతుకు ప్రభుత్వం చేస్తే చాలు. ఇప్పటిదాకా నేను చెప్పిందేమో రైతు చేసుకోమని చెప్తున్నా. అందరూ రైతులు మనం ఎన్నిసార్లు చెప్పినా అంత అవగాహన లేకపోవటం వల్లనో లేకపోతే కాగితాలు తీసుకోలేకపోవటం వల్లనో ఈ హక్కుల పరీక్ష సాధ్యం కాదు. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే అందరి మనం ఏం చెప్తున్నాం, మీరు పోయి ఆరోగ్య పరీక్షలు చేసుకోండి, మీకు షుగరో బీపీ ఇంకేవో ఉంటే పోయి మందుగోళీలు తెచ్చుకోండి అని చెప్తున్నాం. అందరు పోవట్లేదు కాబట్టి మనం ఏం చేయాలంటే ల్యాబ్నే మన ఊళ్ళోకి పంపాలి, అందరికీ మనమే పరీక్షలు చేయాలి, జబ్బున్న వాళ్ళకి మనం మందులు ఇవ్వాలి. భూముల గురించి కూడా అచ్చంగా అదే చేయాలి. ప్రభుత్వము ప్రతి గ్రామంలో ప్రతి రైతు యొక్క కాగితాలు పరిశీలించి చూసి, రెవెన్యూ రికార్డులతో పోల్చి చూసి సమస్య ఉందా లేదా గుర్తించి ఆ సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయాలి. ఎట్లా చేయాలో చేయ ప్రయత్నం చేయటం కోసం మేమే స్వయంగా లీవ్ సంస్థ తరపున పది గ్రామాలలో ఎక్సర్సైజ్ చేసాం.
తెలంగాణ రాష్ట్రంలో భూరికార్డుల ప్రక్షాళన జరిగినప్పుడు కూడా అట్లా కాదు, ఇంకొక భిన్నంగా ఇట్లా ఈ పని చేయొచ్చు అని చెప్పి ప్రభుత్వానికి చాలాసార్లు చెప్పినాం. ఈసారి మరొక్కసారి చెప్పదలుచుకున్నాం. తెలంగాణలో మరీ ముఖ్యంగా ఈ భూమి హక్కుల పరీక్ష ప్రభుత్వమే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మా ప్రస్తావన ఎందుకు చేయట్లేదంటే ఆంధ్రప్రదేశ్లో భూముల సర్వే జరుగుతుంది. సర్వే జరిగినప్పుడు ఎట్లాగో భూమిని కొలవాలి, రికార్డులన్నీ చూడాల్సి వస్తుంది కాబట్టి ఆ సర్వే అన్నా చేయాలి. అక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నట్టుగా తెలంగాణలో భూముల సర్వే జరగాలి. తెలంగాణలో భూముల సర్వేకి వెళ్ళినా భూమి సర్వే చేసే ముందు ఇట్లాంటి హక్కుల పరీక్ష చేసి ముందు రికార్డులను సెటరేట్ చేసిన తర్వాతనే సర్వేకి పోగలుగుతాం. ఈ భూమి హక్కుల పరీక్ష కనుక ప్రభుత్వం చేయకపోతే సర్వేకి పోయినా చాలా ఇబ్బందులు వస్తాయి. ఏం చేయాలి? భూమి హక్కుల పరీక్ష ఎట్లా చేయాలి? చాలా సులభమైనది, ప్రభుత్వానికి చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. గ్రామాలలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఒక ఆరు నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపుగా పన్నెండు వేల రెవెన్యూ గ్రామాలలో ఇది పూర్తి చేయొచ్చు. ఏం చేయాలంటే ఈ పదకొండు వేల పైచిలకు ఏవైతే రెవెన్యూ గ్రామాలు తెలంగాణలో ఉన్నాయో ప్రతి గ్రామంలో ఆ గ్రామానికి చెందిన ఒక ముగ్గురు యువతి యువకులను ఎంపిక చేసుకోవాలి. చదువుకొని ఆ గ్రామం మీద కొంత అవగాహన ఉండి కొంత ప్రజల కోసం పనిచేసే ఇంట్రెస్ట్ ఉన్న ఒక ముగ్గురు యువతి యువకుల్ని ప్రభుత్వం ఒక ఆరు నెలల కోసం నియమించుకోవాలి. ఆరు నెలలకు ఉపాధి కల్పించాలి అంతే. ఈ ఆరు నెలల పాటు వాళ్ళకి రెండు మూడు చిన్న చిన్న పనులు అప్పచెప్పాలి. ఆ పని అప్పచెప్పే ముందు ముప్పై మూడు వేల మంది ఎవరైతే మనం ఇలా ఎంపిక చేసుకుంటామో వాళ్ళకి బేసిక్ ట్రైనింగ్ ఇవ్వాలి. భూమి రికార్డులను అర్థం చేసుకునే దానిపైన పహానీ అంటే ఏంటి, ధరణిని ఎట్లా చూడాలి, ఇంతకు మునుపు ఆర్ఓ రికార్డు ఎట్లా పరిశీలించాలి, పాస్బుక్ ఎట్లా చూడాలి, ఇట్లాంటి బేసిక్ అంటే ఫస్ట్ ఎయిడ్ ఎట్లా చేయాలనే లాంటి ఒక శిక్షణ మనం వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేతిలో ఒక మూడు ఫార్మాట్లు పెట్టాలి. వాళ్ళకి చెప్పాల్సిన పనులు అంటే మీరు ఇంటింటికి పోయి ఆ ఫార్మ్ నింపమని చెప్పాలి. ప్రతి వ్యక్తిని అడిగి మీకు భూమి ఉందా, భూమి ఉంటే ఏమైనా సమస్య ఉందా, మీకు పాస్బుక్ ఉందా, మీకు ఏమి ఇబ్బంది ఉందా అనేది వాళ్ళు ఆ ఆ ఫార్మాట్లో నమోదు చేసుకోవాలి. వాళ్ళు అలాగే ప్రతి భూ కమతానికి వెళ్ళి ఒక రఫ్ మ్యాప్, ఆ కమతానికి సంబంధించి సర్వే చేయకుండా దాని హద్దులను బట్టి ఒక రఫ్ స్కెచ్ తయారు చేసుకొని ఇలాంటి సమాచారం మళ్ళీ ఫీల్డ్ నుంచి తెచ్చుకోవాలి. ఈ రెండు తెచ్చుకున్న తర్వాత తెలంగాణలో ఉన్న కీలక రికార్డుల కాపీ మనం వాళ్ళకి ఇవ్వాలి. తెలంగాణలో ఏమున్నాయి కీలక రికార్డులు? ఇప్పుడున్న ధరణి ఉంది, అంతకుముందు వన్ బి ఉంది, ఎప్పుడు ఎవరికైతే మెయింటైన్ చేసినా అప్పటి వరకు పహానీ ఉంది, పాత రికార్డ్ అయిన సేతువారు ఉంది. ఈ నాలుగు రిజిస్టర్ల ఒక కాపీస్ కనుక ఇక యువకులకి యువతులకి ఇస్తే వాళ్ళు ఆ రెవెన్యూ రికార్డులు ఏముందో తీసుకుంటారు. ఈ మూడు చోట్ల నుంచి మనకు సమాచారం వస్తుంది. ఇంటింటి నుంచి వచ్చిన సమాచారం ఉంటుంది, ఫీల్డ్కి పోయి తెచ్చుకున్న సమాచారం ఉంటుంది, రెవెన్యూ రికార్డులు తీసుకొచ్చిన సమాచారం ఉంటుంది. ఈ మూడింటిని దగ్గర పెట్టుకొని వాళ్ళు రెండు పనులు చేయాలి. ఒకటి, భూ యజమాని వారుగా సమస్యలు ఏమున్నాయో రాయాలి. రికార్డ్ అంతా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి సమస్యలు ఏంటో భూ యజమాని వారిగా రాయాలి. రెండవది, ధరణి లేటెస్ట్ కాపీ ప్రింట్అవుట్ తీసుకొని ఏ ఏ ఎంట్రీలు తప్పుకున్నాయో వాటిని మార్కింగ్ చేయాలి. ఇది కనుక చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఎవరెవరికి ఏ ఏ భూ సమస్య ఉంది అనేది గుర్తింపు అయిపోతుంది. ఈ మొత్తం కార్యక్రమం చేయటానికి రెండు నెలలు పడుతుంది. అంటే యువతి యువకులను ఆ ఎంపిక దగ్గర నుంచి వాళ్ళ ట్రైనింగ్, వాళ్ళ ఎక్సర్సైజ్ అంతా అయిపోవటానికి రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల కార్యక్రమం అయిపోయినాక మూడో నెలలు ఏం చేయాలంటే ఆ సమస్యలన్నిటికీ ఏ ఫార్ములో దరఖాస్తు పెట్టాలో వీళ్ళతోటి ఆ దరఖాస్తు రెవెన్యూ యంత్రాంగానికి దరఖాస్తు పెట్టించాలి. ఇక్కడ దాకా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేయాల్సిన పని లేదు, ప్రభుత్వం ఇంకేమి చేయాల్సిన పని లేదు. ఇది ఆ గ్రామంలో ఉన్న యువకి యువతి యువకుల ద్వారా చేయించవచ్చు. వీళ్ళని లీడ్ చేయటం కోసం తెలంగాణలో ఉన్న ఐదు వందల మంది పారాలీగల్ సర్వేయర్లు ఎవరైతే ఉన్నారో, కమ్యూనిటీ సర్వేయర్లు, వాళ్ళ ద్వారా ఈ పని అయిపోతుంది. ఇది అయిన తర్వాత ఏవైతే దరఖాస్తులు వస్తాయో వీటిని పరిశీలించి పరిష్కారం చేయటం కోసం రెవెన్యూ యంత్రాంగం కనుక గ్రామానికి వెళ్ళి విలేజ్ రెవెన్యూ కోర్టో లేదా రెవెన్యూ అదాలతో, రెవెన్యూ సదస్సు ఏదో ఒక పేరుతోటి ఆ గ్రామంలో రెవెన్యూ యంత్రాంగం వెళ్ళగలిగితే అక్కడికక్కడ ఆ సమస్యల్ని పరిష్కరించి ధరణిలో సవరణ చేయొచ్చు. ఎట్లా చేయొచ్చు ఇది నేను నోటి మాటగా నేను లేకపోతే థియరిటికల్గా మాట చెప్పట్లేదు. అట్లా ఇప్పటికే లీఫ్ సంస్థ పది గ్రామాలలో పనిచేసింది.